అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం Second Aqua Radiance Deep Cleansing Gel.
ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు అయితే పడుతున్నాయి. నిన్నటి నుంచి కూడా పూర్తిగా వెదర్ మారిపోయిన పరిస్థితి. కొన్ని జిల్లాల్లో, తెలంగాణలో కొన్ని జిల్లాల్లో అయితే భారీ వర్షాలే పడినటువంటి పరిస్థితి. అయితే రాగల ఐదారు రోజుల పాటు ఎట్లాంటి వెదర్ రిపోర్ట్ ఉంది, అట్లాగే ఈ రోజు చూస్తే గనక పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా అండ్ ఎస్పెషల్లీ హైదరాబాద్ వ్యాప్తంగా కూడా అంటే వర్షాకాలం లాగానే వెదర్ అంతా కనిపిస్తోంది. ఒక్కసారి మాట్లాడదాం, మనతో పాటు వెదర్ ఎక్స్పర్ట్ శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్ చూస్తే ఆల్మోస్ట్ ఇక వర్షాకాలం వచ్చేసిందా అనిపిస్తోంది సార్. వెదర్ రిపోర్ట్ ఏం చెప్తోంది సార్?
మనకి ఈ సీజన్లో యాక్చువల్లీ మేలో ఉండే హైయెస్ట్ టెంపరేచర్స్ ఉండే మే నెలలో మనకి ఫ్రీక్వెంట్గా ఉపరితల ఆవర్తనాలు కానీ లేకపోతే ద్రోణులు కానీ తెలంగాణకి చాలా క్లోజ్గా వరుసగా రావడం వల్ల మనకి వర్షపాతం బాగా క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి బాగా వర్షపాతం పడుతుండటంతో టెంపరేచర్లు బాగా తగ్గిపోయి నార్మల్ మే నెల మే నెల టెంపరేచర్ల కంటే నాలుగు నుంచి ఐదు డిగ్రీల వరకు తక్కువగా నమోదవడం జరుగుతుంది. ప్రస్తుతం గత రెండు రోజుల నుంచి పడుతున్న వర్షాలు ఇప్పుడు కంటిన్యూ అవుతున్న వర్షాలకి కారణం ఏంటంటే మనకి ఆ, తూర్పు అరేబియన్ సముద్రం మనకి కొంకణ్ గోవా తీరం సమీపంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడింది ఒక రెండు రోజుల క్రితం. అది రాగల పన్నెండు గంటల్లో కొంచెం ఇంకా బలపడి ఈ తర్వాత ముప్పై ఆరు గంటల్లో ఇది వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంది. అక్కడి నుంచి మన కోస్తా ఆంధ్ర తీరానికి ఒక ద్రోణి ఒకటి కూడా ఏర్పడింది. అంటే మనకి ఇటు వెస్ట్ కోస్ట్ ఆఫ్ ఇండియా నుంచి ఈస్ట్ కోస్ట్ ఆఫ్ ఇండియాకి ఒక ద్రోణి ఏర్పడింది. దీనివల్ల ఏమవుతుందంటే వెస్ట్ కోస్ట్లో ఏర్పడిన ఆ యొక్క అల్పపీడనం దగ్గర నుంచి మాయిశ్చర్ అంతా కూడా ల్యాండ్ భాగం మీదకి రావడం జరుగుతుంది. సో మనకి ఈ మహారాష్ట్ర, మనకు ఆనుకున్న రాష్ట్రాలు మహారాష్ట్ర, ఇటు ఆ, కర్ణాటక, అలాగే ఆ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా వర్షాలు పడుతున్నాయి. తెలంగాణలో కూడా రాగల ఐదు రోజుల్లో వర్షాలు పడతాయి. ఈ రోజు రేపు భారీ వర్షాలకు కూడా ఛాన్స్ ఉంది. సో కొన్ని జిల్లాలకి భారీ వర్షాలకి ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. మిగిలిన జిల్లాల్లో కూడా మనకి ఈ క్యుములోనింబస్ మేఘాల వల్ల నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు, ఉరుములు మెరుపుల వర్షాలు పడే అవకాశం ఉంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు రేపు కూడా విస్తృతంగా వర్షాలు పడే అవకాశం ఉంది.
ఏ ఏ జిల్లాలో ఎక్కువ నిన్న వర్షపాతం ఎక్కువ నమోదైంది సార్? ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడ పడుతుంది సార్ వర్షం?
నిన్న మనకి తెలంగాణకి పశ్చిమ జిల్లాలు, పశ్చిమం వైపునున్న జిల్లా ఉన్న జిల్లాలంటే మనకి నిజామాబాదు, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాదు ఈ జిల్లాల్లో అన్ని చాలా జిల్లాల్లో హెవీ రెయిన్ఫాల్ అంటే ఏడు సెంటీమీటర్ల కంటే ఎక్కువ నమోదైతే మనం హెవీ రైన్ఫాల్ పరిగణిస్తాం. సో నిజామాబాద్లో తొమ్మిది సెంటీమీటర్ల వర్షం, కామారెడ్డిలో ఏడు సెంటీమీటర్లు, ఈ ఆనుకుని ఉన్న జిల్లాలు మెదక్, సంగారెడ్డి, వికారాబాదు, అలాగే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, ఈ జిల్లాలన్నింటిలో కూడా విస్తృతంగా వర్షాలు నిన్న పడినాయి. ఈ రోజు కూడా మనం ఈ ఈ జిల్లాలకి ప్లస్ మనకి ఈస్ట్లో ఉన్న జిల్లాలకి ఇటు నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ ఈ జిల్లాలన్నింటిలో కూడా ఈ రోజు హెవీ రెయిన్ పడే అవకాశం ఉంది. ఆల్రెడీ మనకి మా ఈ రోజు మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి ఇప్పటి వరకు నల్గొండ జిల్లాలోను, మహబూబాబాద్లోను, అలాగే వరంగల్లో కూడా హెవీ రెయిన్ రికార్డ్ అయింది.
ఓకే. ఈ ద్రోణి ప్రభావం ఇంకెన్ని డేస్ ఉండే అవకాశం ఉంది సార్? మీరు చెప్పినట్టుగా ఫైవ్ డేస్ పాటు అంటున్నారు కాబట్టి ఈ ద్రోణి ఎఫెక్ట్ అంతా కూడా ఫైవ్ డేస్ పాటు ఉంటుందా? పీక్ ఎప్పుడు ఉండొచ్చు?
ఈ ద్రోణి ప్రభావం ఈ రోజు రేపు అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అయితే రేపు మనకి ఆ అరేబియన్ సముద్రంలో ఉన్నటువంటి అల్పపీడనం పరిస్థితి అది ఇంకా ఉధృతమైందా, ఏ దిక్కులో ప్రయాణిస్తోంది, దాని నుంచి ఇక్కడికి ఈ ద్రోణి కంటిన్యూ అవుతుందా లేదా అన్న పరిస్థితి మనం రేపు అంచనా వేయగలుగుతాం. ఈ ప్రస్తుత పరిస్థితుల్లో అయితే ఈ రోజు రేపు కూడా వర్షాలు బాగానే ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న అంచనా ప్రకారం ఏంటంటే ఈ రోజు రేపు వర్షాలు విస్తృతంగా పడి ఎల్లుండి కొద్దిగా తగ్గి ఆ తర్వాత మళ్ళీ పెరిగే అవకాశం కనిపిస్తుంది.
యా, ఇప్పుడు ముంబై కావచ్చు, లేదంటే బెంగళూరు కావచ్చు, హెవీ రెయిన్ఫాల్ ఉంది సార్. చాలా చోట్లనైతే అంటే మునిగిపోయాయి, అంటే ఇళ్ళు మునిగిపోయాయి, పడవలు వేసుకొని తిరగాల్సిన సిచ్యువేషన్ ఉంది సార్. గతంలో కూడా మనం ఆ ఎక్స్పీరియన్స్ చేసినాం. నిజంగా తెలంగాణలో కూడా అట్లాంటి పరిస్థితి ఏమైనా క్రియేట్ అయ్యే అవకాశం ఉందా? అంత భారీ వర్షాలు పడొచ్చా?
ఇప్పుడు నే ఇప్పుడు నేను చెప్పిన అరేబియన్ సముద్రంలో ఉన్నటువంటి అల్పపీడనానికి దగ్గరగా ఉన్న స్టేట్స్ అంటే ఇప్పుడు మన మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, ఇటు గోవా కానీ వాటికి తీవ్రత ఎక్కువ ఉంటుందండి. ఆ రాష్ట్రాల్లో మనకి భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యాయి. ఇంకా మరొక ఇరవై నాలుగు గంటల పాటు నమోదయ్యే అవకాశం అక్కడ ఉంటుంది. మనకి ఆ స్థాయిలో తీవ్రత అయితే ఉండదు. మనకి భారీ కానీ భారీ వర్షాలకి అవకాశం ఉంది. ఈ రోజు రేపు భారీ వర్షాలకు అవకాశం
సార్, ఇంకో టాక్ ఏం నడుస్తుందంటే వర్షాకాలం ఈసారి ముందే స్టార్ట్ అయింది అనేసి కూడా ఇంకో చర్చ స్టార్ట్ అయింది సార్. నైరుతి ఋతుపవనాలు రావడానికని just first week of June generally వస్తూ ఉంటుంది సార్. ఈసారి మే చివరిలోకే వస్తుంది కాబట్టి దాని ప్రభావమే ఇది అని కూడా ఒక చర్చ ఉంది సార్. నిజమా అది?
కాదండి. ఈ ఈ ఈ వర్షాలకి నైరుతి ఋతుపవనాలకి సంబంధం లేదు. నైరుతి ఋతుపవనాలు ఈ ఏడు ఒక వారం ముందుగా వస్తున్నమాట కరెక్టే, కానీ ఈ వర్షాలు మెయిన్గా మనకి భూభాగం వేడిగా ఉన్నప్పుడు ఏర్పడే ఉపరితల ఆవర్తనాలు, అలాగే లో ప్రెషర్స్, వీటి వల్ల కలిగిన వర్షాలు తప్పించి మనకి నైరుతి ఋతుపవనాలు ఇంకా మెయిన్ ల్యాండ్ ఆఫ్ ఇండియాలోకి ఎంటర్ కాలేదు. అయితే పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వచ్చే మూడు నాలుగు రోజుల్లో main land of India, that is అంటే కేరళ తీరంలో మనకి ఒక వారం ముందుగా ప్రవేశించే అవకాశం ఉన్నందున తెలంగాణలో కూడా ఒక నాలుగైదు రోజులు ముందుగా వచ్చే అవకాశం ఉన్నట్టుగా ప్రస్తుతం మనం భావించవచ్చు.
సో మ్యాప్ వైజ్ గా చూస్తే సార్, ఎక్కడెక్కడ ఎంతెంత రెయిన్ ఫాల్ పడింది, అట్లాగే రాబోయే రోజుల్లో ఏ డిస్ట్రిక్ట్స్ ఎఫెక్ట్ చూపిస్తాయి అనేది can you just?
మనకి నిన్న చూసుకున్నట్టయితే ఇటు నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి ఈ జిల్లాల్లోనే హెవీ రెయిన్ఫాల్ రికార్డ్ అయింది. నిజామాబాద్లో అత్యధికంగా తొమ్మిది సెంటీమీటర్లు, కామారెడ్డిలో ఏడు సెంటీమీటర్లు, ఈ జిల్లాలన్నింటిలో కూడా మనకి ఏ ఐదు నుంచి తొమ్మిది సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదైంది. ఈ రోజు ఇది ఈ రోజు ఇచ్చిన వార్నింగ్. ఈ రోజు వార్నింగ్లో కూడా మళ్ళీ ఈ డిస్ట్రిక్ట్లన్నిటికీ కూడా మనం హెవీ రెయిన్ఫాల్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మిగిలిన డిస్ట్రిక్ట్లన్నింటిలో కూడా వర్షాలు ఉంటాయి. వాటితో పాటు ఈదురుగాలులు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన ఉరుములు, మెరుపులు, జల్లులు పడే అవకాశం అయితే ఈ రోజు కూడా ఉంది. ఈ రోజు ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఇటు నల్గొండ జిల్లాలోను, మహబూబాబాద్, అలాగే వరంగల్, హన్మకొండలో ఆల్రెడీ భారీ వర్షం అంటే సెవెన్ సెంటీమీటర్స్ అబవ్ ఈ రోజు ఆల్రెడీ రికార్డ్ అయినట్టుగా మనకి ఇప్పటికే సమాచారం ఉంది.
హైదరాబాద్ వ్యాప్తంగా నల్లటి మేఘాలు కనిపిస్తూ ఉన్నాయి సార్. అట్లాగే వర్షం కూడా పడుతున్న పరిస్థితి ఉంది. హైదరాబాద్ లో ఎట్లా ఉండొచ్చు సార్ రాబోయే రెండు రోజుల పాటు?
హైదరాబాద్లో ఈ రోజు రేపు కూడా వర్షాలు ఉంటాయండి. అయితే ఈ రోజు కొంచెం ఎక్కువగా ఎక్కువగా అంటే భారీ వర్షం వరకు స్థాయి వరకు వెళ్ళదు, ఐదారు సెంటీమీటర్ల వరకు ఉంటుందనే ప్రస్తుతం మనం అంచనా వేస్తున్నాం. ప్రస్తుతం మన రాడార్ పిక్చర్ చూసుకున్నట్టయితే ఈ డిస్ట్రిక్ట్స్ అన్నింటిలోనూ కూడా మనం ఆల్రెడీ క్యుములోనింబస్ మేఘాలు చూస్తున్నాము. హైదరాబాద్లో ఆల్రెడీ ఒక స్పెల్ కురిసి పైకి కొన్ని మేఘాలు జరిగిపోవడం జరిగింది, డెసిపేట్ అవ్వడం జరిగింది. మళ్ళీ ఈ ఫ్లో అనేది కంటిన్యూ అవుతుంటుంది, మరొక స్పెల్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ రోజు సాయంత్రం రాత్రి కూడా హైదరాబాద్లో మూడు జిల్లాల్లో, సిటీకి సంబంధించిన మూడు జిల్లాలు మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డిలో కూడా మొత్తంగా వర్షం పడే అవకాశం అయితే ఉందండి ఈరోజు.
ఎక్కడైనా రెడ్ అలర్ట్ కానీ ఆ సిచ్యువేషన్ ఏమన్నా ఉందా సార్ మీ?
లేదండి, red alert even orange alert కూడా మనం ఇవ్వలేదు. ఆరెంజ్ అలర్ట్ మనకి ట్వెల్వ్ సెంటీమీటర్స్ అబౌవ్ రెయిన్ అయితే, సెవెన్ సెంటీమీటర్స్ అబౌవ్ రెయిన్కి ఎల్లో అలర్ట్ ఇస్తాము. ప్రస్తుతం ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. Orange alert seven centimetre twelve centimetres దాటితే మనం ఇస్తాము. అది కూడా ప్రస్తుతం ఈ రోజు జారీ చేయలేదు.
రాబోయే ఫైవ్ డేస్ ఎట్లా ఉండొచ్చు సార్? ఓవరాల్ వెదర్ సిచ్యువేషన్ ఎట్లా ఉండొచ్చు సార్?
వచ్చే ఐదు రోజులు కూడా వర్షాలు ఉండే అవకాశం ఉందండి. ఎందుకంటే ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి అల్పపీడనం ముప్పై ఆరు గంటల్లో వాయుగుండంగా బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. సో ఇప్పుడున్నటువంటి ద్రోణి అటు నుంచి అరేబియన్ సముద్రం నుంచి ఇటు బంగాళాఖాతానికి మనకి అక్రాస్ the land ఉన్నటువంటి ద్రోణి కనుక కంటిన్యూ అయినట్టయితే ఈ వర్షాలు కూడా కంటిన్యూ అవుతాయి. సో రేపు మనం అక్కడ ఈ ద్రోణి పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి అల్పపీడనం పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇంటెన్సిఫై అవుతున్నాయా అన్న దాన్ని బట్టి ఫర్దర్ అంచనా మనం రావచ్చు. ప్రస్తుత అంచనా ప్రకారం అయితే ఈ రెండు రోజులు వర్షాల తర్వాత మూడో రోజు కొద్దిగా తగ్గి మళ్ళీ నాలుగైదు రోజుల్లో మళ్ళీ వర్షాలు ఉండే అవకాశం అయితే ప్రస్తుతం కనిపిస్తుంది.
ఇప్పుడు ఒకవేళ ఋతుపవనాలు వచ్చిన తర్వాత ఒక స్పెల్ ఆఫ్ వర్షం పడి ఆ తర్వాత మళ్ళీ గ్యాప్ వచ్చే అవకాశం ఉంది మాన్సూన్స్ లో అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది సార్. అంటే ఎర్లీగా వస్తున్నాయి కాబట్టి మళ్ళీ ఒక గ్యాప్ ఉండొచ్చు అనే చర్చ ఉంది సార్, నిజమా అది?
ఎర్లీగా రావడం కాదండి, మాన్సూన్ ఫ్లో ఎప్పుడు అంతే. ఫస్ట్ స్పెల్ అయిపోయిన తర్వాత మళ్ళీ అంటే మనకి ఈ మాయిశ్చర్ అంతా మనకి భూమధ్యరేఖ దిగువ ప్రాంతమైన దక్షిణార్ధగోళం అంటే సదరన్ హెమిస్ఫియర్ నుంచి అక్కడ పసిఫిక్ మహాసముద్రం ప్రాంతంలో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా మనకి ఈ ఈక్వేటర్ దాటి మన వైపు వస్తుంటాయి. సో అది ఫస్ట్ స్పెల్ ఆఫ్ రెయిన్స్ అయిపోయిన తర్వాత జనరల్లీ ఎప్పుడైనా సరే మనకి మాన్సూన్ ముందు వచ్చిన ఏడాదుల్లోనూ నార్మల్ డేట్కి వచ్చిన ఏడాదుల్లో కూడా ఒకసారి వచ్చిన తర్వాత కొంచెం మళ్ళీ గ్యాప్ ఉంటుంది, మళ్ళీ వర్షాలు పుంజుకుంటూ ఉంటాయి. ఇది నార్మల్ ఫినామినా, ప్రతి ఏడు జరుగుతూనే ఉంటుంది.
సో ఈసారి కూడా ఎక్కువ ఛాన్సెస్ అలాగే ఉంటాయా?
అది ముందు వచ్చిందా వెనక వచ్చిందా అని దాని మీద ఆధారపడి ఉండదు. జనరల్ మాన్సూన్ ఫ్లో యొక్క లక్షణమే అది. సో అది ముందు వచ్చినా వెనక వచ్చినా దాని వల్ల గ్యాప్ వచ్చింది అని అనటానికి ఆస్కారం లేదండి.
Thank you sir, thank you so much. So మొత్తం మీద అది రాబోయే ఐదు రోజుల పాటు అయితే తెలంగాణ వ్యాప్తంగా చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మనం చూడొచ్చు ఇక్కడ ఎక్కడైతే ఎల్లో అలర్ట్ కనిపిస్తోందో ఈ జిల్లాలో మాత్రం వర్షాల ఎఫెక్ట్ రాబోయే మూడు నాలుగు రోజుల పాటు ఉండే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మనం చూడొచ్చు ఈవెన్ అంటే ఈ ద్రోణి ఎఫెక్ట్ వల్ల కూడా ఏపీలో వర్షాలు పడుతున్నాయి. అట్లాగే మహారాష్ట్ర అండ్ కర్ణాటక అక్కడనైతే అత్యంత భారీ వర్షాలు కూడా పడుతున్నాయి. సో ఇంకో రేపు గడిస్తే గాని ఇది వాయుగుండంగా మారే అవకాశం ఉందా అనేటువంటిది కూడా ఆ పూర్తిగా ఒక ప్రెడిక్షన్ అయితే కనిపిస్తోంది అన్నటువంటి మాట అయితే చెప్తున్నారు. ఒకవేళ వాయుగుండంగా మారితే మాత్రం ఇంకా కొన్ని రోజుల పాటు వర్షాలు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.